హాయ్ అండి, హ్యాపీ సండే అండి.
ఉమ్, ఉమ్,
ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నాను.
ఉమ్.
ఇదిగోండి,
అంటే మామూలుగా ఫ్రెండ్స్ అనుకుంటారంటే ఎప్పుడు మటన్ కర్రీ అని అనుకుంటారు. కాదు, పాప గురించి చేస్తున్నాం. పాపకి ఏంటంటే బాలింత కదా, బా బలంగా ఉంటుంది.
చికెన్ అవి కూడా వండుతున్నాను.
అదే ఎక్కువ ఇదే వండుతున్నాం ఈ మధ్య.
అదే
అది ఆదివారం కదా, ఈరోజు మటన్ చేస్తున్నామండి. మీ మసాలా కలుపుతున్నావా? ఉమ్, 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 ఉమ్.
చెక్క, లవంగాయ, ధనియాలు, అల్లం వేసాను. ఎల్లుల్లిపాయలు తీసుకొస్తా.
ఎల్లుల్లిపాయలు అక్కడ ఉన్నాయా?
ఎల్లుల్లిపాయలు వేస్తాను కొట్లో.
ఉమ్,
ఎండు కొబ్బరి, గసగసాలు అయిపోయినాయి, తేవాలి.
ఉమ్, చేస్తా.
వేసా కదా ధనియాలు, అవేంటంటే మిక్సీ పడతాను.
మసాలాలు రెడీ చేసావు. ఉమ్, ఓకే.
మిక్సీ వేస్తానండి.
ఆ, మొత్తం అయిపోయిందా?
అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఉల్లిపాయలును మటన్ కట్ చేసుకున్నాను.
ఉమ్.
చాకులు
కొందాం, ఎప్పటి నుంచో చెబుతున్నాం, మర్చిపోతున్నాం.
చాకులు ఒకటి తెచ్చు.
డీమార్ట్లో కొనాలి.
కత్తిర్లు, చాకులు ఇవి కొన్ని తెచ్చుకోవాలి ఇంట్లోకి.
ఉమ్, ఉమ్,
ఇది బాగానే ఉంటుంది పెద్ద కత్తిర, కానీ చాకు సాన పట్టే వాళ్ళతో పట్టించాలి.
ఉమ్. అదేలే, ఏ సాన పట్టిస్తాను, మంచిది, బాగుంది కత్తి, పారేయొద్దు.
ఇది ఇదెందుకు వాడేస్తున్నా?
బిషన్ రోడ్లో సాన పడతారు అక్కడ, ఏ నుంచి ఉంటుంది.
ఎందుకు ఇల్లంతా వస్తారు.
మనం పైన ఉంటాం సెకండ్ ఫ్లోర్లో, వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు. మనం తీసుకెళ్ళి బిషన్ రోడ్లో ఉంటారు ఒకళ్ళు, అక్కడ లేకపోయినా ఎక్కడోసారి కనపడతారు. చూసి చేపిద్దాం. ఈ కత్తి బాగుంది. ఇప్పుడు డిమార్ట్లో తీసుకుంది మనం.
డీమార్ట్లో తీసుకున్నాను, రెండు తీసుకున్నాను, ఒకటి కనబడలేదు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఆరెంజ్ కలర్ మూడు నాలుగు ఉండాలి, కనబడలేదు.
ఉమ్.
ఎక్కడున్నాయి అలమార్లో అవి చూడాలి.
ఏ సాయంత్రం నాకు గుచ్చేయి. ఇవాళ సాయంత్రం చర్చికి వెళ్తాగా, గు- కుదరదు.
అవును, మరి మూడు గంటలకు వెళ్ళాలి కదా అక్కడ ఇంజక్షన్ గురించి.
ఏ మూడు గంటలకి కనుక్కుంటారు, వెళ్తాలే.
కనుక్కో మళ్ళీ ఈ ఇంజక్షన్ ఆగిపోయినాయి.
ఉమ్. ఆరింటి వరకు ఉంటారు వాళ్ళు.
ఆరింటి వరకు అంటారు కానీ ముందే వెళ్ళిపోతారు, ముందే వెళ్ళిపోవాలి మనం.
ఉమ్, చూద్దాం. ఆ, కొంచెం కట్ చేస్తున్నావా?
మటను
ఇదే లివరు కావాలన్నావు కదా, ఏమన్నా వేసాడు.
లివర్ లివర్ పెట్టాలి.
చిన్ని తినమను, వేయనంటే వేసాడు. పోయిన వారం లేదన్నాడు, ఈ వారం వేసాడు.
నా మెత్తడి ముక్కలు అయ్యి అన్న, బాలింత కదా అంటే అన్నాడు, మెత్తడి ముక్కలు కాదు కొంచెం మంచిగా వేస్తాను, ఈ ఎముకలు ఉంటాయి చూడు, ఆ ఎముకలు గుజ్జు తింటే మంచిది, కాల్షియం బాగుంటుంది పాపకి అని అవి వేసాడు.
ఉమ్, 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 ఉమ్.
ఎముకలు కూడా వేసాడు.
అవును, ఎముకలు కూడా వేస్తాను.
తినమని అయ్యి నవిలి తినమని చెబుతున్నాడు. వెళ్ళిపోయి కావలేదా?
అయితే పోస్తా కావాలా.
మంట ఎలా వస్తుంది? బాగానే ఉందా?
అంత బాగా వస్తుంది. ఇది అది మూడు పొయ్యి మూడు పొయ్యిలు బాగా అయినాయి కాబట్టి వంట స్పీడ్గా అవుతుంది.
రెగ్యులేటర్ కూడా చేయించుకోవాల్సిందే
ఒక పొయ్యి మీద అన్నం.
అవుతుంది. రెగ్యులేటర్ కూడా సరిగ్గా టైట్గా తిరుగుతుంది కదా, నువ్వు చేయించుకుంటావులే అనుకున్నా, నాకేం తెలుసు.
ఉమ్, నాకు చెప్పాల్సింది ఆ రోజు.
మొత్తం పొయ్యి అంతా బాగా చేయించుకొని చెప్పా, మొత్తం అన్నీ చూపించాలి ఒకసారి, నువ్వేం పంపించావు.
ఉమ్. నిన్న వర్షం పడింది కదా, బాగా ఉక్కపోసేస్తుంది, గొ- గొంతు ఆరిపోతుంది, దాహంగా ఉంది.
అవును,
అందుకే థమ్సప్ ఉందిగా తాగుదాంలే అని పోసుకున్నాను.
కొంచెం రిలీఫ్ వస్తుందిలే, నీరసం తగ్గిద్ది. నాకు కూడా చిన్న గ్లాసులో పోయి కొంచెం చాలు నాకు. చాలు, తాగులే, రిలీఫ్ వస్తుంది కొంచెం చల్లగా.
ఉమ్, చాలా నీరసంగా ఉంది. అందుకే ఈ మధ్య నీరసంగా ఉంటుంది బాగా.
నిద్ర ఉండట్లేదు కదా చిన్నపిల్లతో నీకు.
ఉమ్.
అది
కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాను.
ఉల్లిపాయలు మగ్గినాయా?
ఎర్రగా వేగినాయి అనమాట. ఇప్పుడు ఇందాక నూనె పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసేస్తాను.
అమ్మట వాసన వస్తుంది.
ఉమ్, మసాలా వేస్తే మంచి వాసన. మసాలా బట్టే కూర బాగుంటుంది.
అవును, బైబిల్ పెట్టల దగ్గర
టేబుల్ పెట్టాను నేను.
మటన్ బాగుందా? బాగుంది.
ఆయన మనకు తెలిసిన ఆయన మంచిది ఇస్తాడు.
జాగ్రత్త, మీద పడింది ఏంటి?
కొంచెం మీద పడింది. పసుపు ఉప్పు వేసేస్తాను.
వేసేయి.
వేస్తే ఏంటంటే ముక్కకు పట్టిద్ది.
ఇప్పుడే వేయాలి.
కారం తర్వాత వేస్తాను.
కళ్ళుప్పు కళ్ళుప్పు
అదే కళ్ళుప్పు వేస్తాను.
కారం తర్వాత వేసుకోవచ్చు.
వేయాలి కళ్ళుప్పు.
ఇవి ఉందిగా, సరిపోద్దిలే ప్రస్తుతానికి. కూర మగ్గిందా కొంచెం?
కూర మగ్గింది, ఉప్పు అది వేసా కదా, కొంచెం కారం కూడా వేసేస్తా.
వేసేయి.
ఎసరు పోసేస్తే ఉడికిద్ది మొక్క బాగా మెత్తగా.
ఓకే.
వండినప్పుడు మళ్ళీ నిన్న సాంబార్ పెట్టానా, ములక్కాయలు వేసి ములక్కాయలు వేసా.
ఆహా, అయిపోయినాయి ములక్కాయలు. ఓకే.
ఇంకా మగ్గాలి, కొంచెం సేపు అట్లా ఉంచుతా.
ఒకసారి తీ, ఫోటో పెడదాం.
ఇంకా ఎందుకు అవ్వలేదు.
సరే. బట్టలు అయిపోయినాయా వాషింగ్ మిషన్లో? వానలు అనుకుంటే వానలు తగ్గినాయి, ఎండలు అదర కొట్టేస్తున్నాయి, ఎండ ఎండాకాలాన్ని గుర్చేస్తున్నాయి. మొన్నటిదాకా వర్షాలు.
ఆ ఎండైనా పొద్దున్న బాగా ఎండ కాసేసి సాయంత్రం ఏదో టైంలో వర్షం పడిపోతుంది.
అలా ఉండకూడదు, లేనిపోని రోగాలన్నీ వస్తాయి. ఈసారి కూర తిప్పపోయావా మాడిపోద్దేమో. మాడిపోద్దా కూర?
తగ్గించి పెట్టాలి, కొంచెం తగ్గించి పెట్టాలి.
మీడియం రేంజ్లో పెట్టావా?
చెత్త అలాగే ఉంది, వీళ్ళు సరిగ్గా రావట్లేదు ఈ మధ్య. మొత్తం సంచిలో పెట్టేసి తీసుకెళ్ళి పడేస్తాను.
అదేలా మునిగిపోయిన ఏరియాలు శుభ్రం చేస్తున్నారు అటు వెళ్ళిపోయి అవన్నీ శుభ్రం చేయటం, సింగినాగరు ఎంత చేస్తున్నారట.
అటు అటు వెళ్ళారు. అవును, అదే అదే వరద ఉంది కదా అక్కడ అన్నీ శుభ్రం చేస్తున్నారు. అవును అవును. ఇంట్లో ఆరేస్తావు చిన్నపిల్ల రోడ్డు ఆరేసు.
చిన్నవన్నీ ఇంట్లో తీగలు కట్టా కదా, దాని మీద వేసేస్తా.
ఓకే, ఇది మంట పెంచు,
పెంచారు.
తొందరగా అవ్వదు. ఎలా ఉంది?
సూపర్. ఉప్పు అన్నీ అంత సరిపోయింది.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా? ఓకే.
కొంచెం మగ్గితే ఇంకొంచెం మగ్గాలి, ఉంచేస్తాను, మగ్గిద్ది.
తిని చెప్పి ఎలా ఉందో. ఎలా ఉంది? బాగుందా?
సూపర్గా ఉంది, చాలా బాగుంది.
బాగుందా? ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయి. ముక్క కూడా ఉడికిందా బాగా? ఇదిగోండి ఫ్రెండ్స్, సండే కదా, మటన్ చేసుకున్నాము, చాలా బాగుంది, చక్కగా కుదిరింది. ఇదండి ఈ రోజుకి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం. ఓకే, బాయ్ అండి.
బాయ్.